మరోసారి స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి జీ వర్షన్ అయితే తీసుకొచ్చండి. రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, డెబ్బై వేలు మాత్రమే నడిచింది, యూపీ రిజిస్ట్రేషన్ బండి. ఓకేనా? వెహికల్ చూసుకున్నారు కదండి ఫ్రెండ్స్. మనకి ఇది వచ్చేసి ఫ్రెండ్స్ చూసారు కదా, దీని కలర్ కూడా డిఫరెంట్ గా ఉంటది అండ్ మంచి కలర్ అండి, కలర్ కూడా బాగుంటది. టైర్ చూసుకుంటే కొత్త టైర్లు అండి, నాలుగు టైర్లు కొత్త టైర్లు. స్టెప్ని చూస్తే అన్యూజ్డ్ స్టెప్ని అయితే పడింది దీని లోపల. ఓకే, గ్లాసులు గీసులు ఏం చేంజ్ అవ్వలేదు అండి, టోటల్ ఒరిజినల్ గ్లాసులు అండి. ఎక్కడ కూడా మన స్క్రాచెస్ గీచెస్ లేదండి, scratch less vehicle, two point four G version అనమాట. ఓకే, ఒకసారి మీకు నేను వెనకాల కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, బండి అయితే చాలా నీట్ అండ్ క్లీన్ గా వాడి పెట్టిన బండి అండి. ఓకే, చూసారు కదా ఎలా ఉందో మ్యాట్ గీటు. సీట్లు అయితే మనకి సెవెన్ సీటర్ అయితే వస్తుందండి. దీని లోపల బకెట్ సీట్లు అయితే వస్తాయి. సీట్ కవర్లు కూడా బెస్ట్ గా ఉన్నాయండి. మంచిది, మంచి నీట్ అండ్ క్లీన్ బండి, టోటల్ ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా చిన్న పెయింట్ కూడా జరగలేదు. Total original piece, bumper to bumper original అండి. ఓకే, దీనికి వెనకాల గాడి కూడా తగిలిచ్చున్నారు. చూసారు కదా వెహికల్ ఇటు ఇటు కూడా అటు కూడా టోటల్ నాలుగు టైర్లు కొత్త టైర్లు అండ్ స్టెప్ని కూడా అన్యూజ్డ్ స్టెప్ని అయితే పడింది. ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాం మనము. స్టెప్ని కూడా చూసారు కదా, బ్రాండ్ న్యూ స్టెప్ని అయితే పడిందండి. Brand new stepney use use చేయలేదు అసలు. ఇటు సైడ్ నుంచి చూస్తున్నాం, ఫ్రంట్ కూడా మనకి చిన్న బంపర్ల మీద కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదండి, స్క్రాచ్ లెస్ మాన్యువల్ వెహికల్. ఒకసారి మనము రీడింగ్ కూడా చూసుకుందామండి. డెబ్బై మూడు వేలు నడిచిందండి, డెబ్బై మూడు వేలు అండి original reading. Okay, manual vehicle, Android మొత్తం క్యామ్ బ్యాక్ క్యామ్ మొత్తం టోటల్ వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్లు కూడా కొత్త సీట్ కవర్లు అలానే ఉన్నాయండి, కంపెనీ నుంచి వచ్చినాయండి. ఇది కంపెనీ నుంచి వచ్చినాయి, కొత్తగా సీట్ కవర్లు అయితే సపరేట్ గా వేయలేదు, కంపెనీ నుంచి వచ్చినాయి అలానే ఉన్నాయి. నీట్ అండ్ క్లీన్ గా ఉందండి బండి మొత్తము. ఒకసారి వెనకాల కూడా చూసుకుంది ఎలా ఉందనేది. టోటల్ బ్రహ్మాండంగా ఉందండి బండి. మంచి వెహికల్, మంచి ప్రైస్ లో తీసుకొచ్చారు. దీని మ్యాట్స్ కూడా చూసారు కదా, ఎంత నీట్ అండ్ క్లీన్ గా వాడి పెట్టినారో. చిన్న దుమ్ము కూడా లేదండి బండి లోపల, అంత వెల్ మెయింటైన్ కారు. ఒకసారి బానెట్ కూడా ఓపెన్ చేస్తాను మీకు నేను. బానెట్ కూడా చూసుకుందాం ఎలా ఉందనేది. పవర్ విండోస్ కానీ ఎవ్రీథింగ్ వర్కింగ్ లో ఉన్నాయండి దీని లోపల. ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు నేను. బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, ఆప్రాన్స్ దగ్గర కానీ ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదండి. ఎవ్రీథింగ్ నీట్ అండ్ క్లీన్ గా వాడిని బట్టి. ఎప్పుడు గాడి స్టార్ట్ కరో. అదండి బండి అయితే సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు కదా బండి అయితే. అదండి సీల్డ్ బానెట్, బానెట్ కూడా సీల్డ్ అండి. డెబ్బై మూడు వేలు నడిచింది ఒరిజినల్ బండి. ఇక బ్యాటరీ గిటరీ అంతా వర్కింగ్ లో ఉందండి. వెహికల్ మొత్తం చూసారు కదా ఎంత నీట్ అండ్ క్లీన్ గా ఉందో. అదండి విషయము. యూపీ రిజిస్ట్రేషన్ బండి, యూపీ పద్నాలుగు. ఎన్ఓసి అయితే నేను తీస్తానండి. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మన తెలుగు రాష్ట్రాల్లో మీరు అది పే చేసుకుని అక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బంద్ కడదాం.
ఇక వెహికల్ చూసారు కదండి, దీంట్లో అయితే నాలుగు ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయండి, సారీ రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి దీంట్లో. Vehicle total untouch, bumper to bumper original piece అండి. ఓకే, డెబ్బై మూడు వేలు మాత్రమే నడిచింది, ఫస్ట్ ఓనర్. వెహికల్ కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు అండి, పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు అండి. ఓకే, లిటిల్ బిట్ నెగోషియబుల్, ఐదు వేలు పదివేలు అనేది అవుతుంది. చూద్దాం, మాట్లాడదాం. ఓకేనా, ఆల్మోస్ట్ మంచి ప్రైస్కి అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి రెండు వేల పద్దెనిమిది జూలై నెల బండి అండి, రెండు వేల పద్దెనిమిది జూలై నెల బండి, ఫస్ట్ ఓనర్ బండి. ఓకే, ఈ వెహికల్ కానీ మీకు కావాలనుకుంటే కనుక కాల్ చేయండి, లేదా వాట్సాప్లో అయినా టచ్లో వస్తే నేనైతే దీన్ని డీటెయిల్ ఫోటోలు కూడా షేర్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ప్రైస్ చెప్పేసాను ఆల్రెడీ. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పరిచయం షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తుంటారు. ఇది కూడా ఢిల్లీలోనే ఉందండి బండి. ఓకేనా, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఆ మరోసారి అందరికీ DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను ఫ్రెండ్స్. ధన్యవాదములండి.